రాష్ట్రానికి తాను మంత్రి అయినా ఉరవకొండ నియోజకవర్గ ప్రజలకు పెద్ద కూలీనేనని రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ అన్నారు. తన పర్యటనలో భాగంగా సోమవారం రాత్రి ఏడున్నర సమయంలో ఉరవకొండకు చేరుకున్న ఆయన వేలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు కష్టాలు చూశాం, కన్నీళ్లు చూశాం, కరువును చూశాం, కాలువల్లో నీళ్ల కోసం పోరాడామంటూ చమత్కరించారు. అన్నింటిలోనూ ఉరవకొండ ప్రజలు తనకు అండగా నిలిచారని కొనియాడారు. అనంతపురం జిల్లాలో ఒక్కొక్కటిగా సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ముందుకు సాగిపోదామని భరోసా ఇచ్చారు. శక్తివంచన లేకుండా నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం తాను పనిచేస్తానంటూ మాట ఇచ్చారు.
రాష్ట్రానికి నేను మంత్రైనా ఉరవకొండకి మాత్రం మీ అందరికీ పనిచేసే పెద్ద కూలీ నేను చెప్తున్నాను. గుండెల నిండుగా ఈ రోజు మీరు చూపిస్తుంటే రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది అనేటువంటిది మనందరికీ తెలుసు. కానీ మీ అభిమానాన్ని చూస్తే గత ముప్పై సంవత్సరాలలో పడినటువంటి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, అవమానాలు మీ అభిమానంతో ఈ రోజు సరితూగలేకపోతున్నాయి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, తొంభై నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని ఎదురు ఎన్ని సమస్యలు చూసాం, ఎన్ని ఆటుపోట్ల నిలదొక్కున్నాం, అన్నింటిలోనూ మీరు నాకు బాసటగా నిలిచారు. నన్ను వెన్నంటి నడిపించినటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. కరువులో పెరిగాం, కష్టాల్లో పెరిగాం, కన్నీళ్ళని చూసాం, కాలువల్లో నీళ్ల కోసం పరితపించాం, పోరాడాం. నీళ్ల గురించి, సమస్యల గురించి తెలిసినటువంటి వ్యక్తిని నేను. రైతుల కష్టాలు, పేదల కష్టాలు, మహిళల ఇబ్బందులు తెలిసినటువంటి వ్యక్తిని నేను. యువకులకు ఉద్యోగాలు లేక పడుతున్నటువంటి బాధలు తెలిసినటువంటి వ్యక్తిని నేను. ఒక్కటే చెప్పదలుచుకున్నాం, జిల్లా వ్యాప్తంగా పద్నాలుగుకి పద్నాలుగు సీట్లు ఇచ్చారు మన ఇద్దరు ఎంపీల్ని తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఉరవకొండ శాసనసభ్యుడిగానే కాదు, జిల్లా తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా కూడా నేను చెప్తున్నా, మీకోసం ఒక గంట ఎక్కువ పని చేస్తాం కానీ ఒక్క నిమిషం కూడా తక్కువ పని చేయమనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. సమస్యలు చాలా ఉన్నాయి, సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కారం చేసుకుంటూ పోవాలి. మీరందరూ ఆ సహనంతో ఉంటారని, ఓర్పుని, ధైర్యాన్ని నా వెన్నంటి ఇన్ని సంవత్సరాలుగా ఎట్లా అయితే నడిపించారో, ఈరోజు నేను కూడా నా శక్తి వంచన లేకుండా మీకోసం పనిచేస్తానని తెలియజేస్తా ఉన్నా. నమ్మినటువంటి మీ నమ్మకాన్ని వమ్ము చేయను. నమ్మి అధికారాన్ని ఇచ్చినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయను. నమ్మిన వాళ్ళ కోసమే ఉంటాననేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఉరవకొండ నుంచి కౌకుంట్ల వరకు చాలా గ్రామాలు ఉన్నాయి. ఎక్కువసేపు మాట్లాడాలని ఉన్నా కూడా టౌన్ లో కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు, ట్రాఫిక్ జామ్ అయిందంట. ఒక్కటే మాట మళ్ళీ చెప్తున్నా, నేను రాష్ట్రానికి మంత్రిని కానీ ఉరవకొండకు మాత్రం మీలో ఒకడిని, మీ తమ్ముడిని, మీ కొడుకుని, మీ మామని, మీ అల్లుడిని, మీ ఇంటి వాడిని, మీ వాణ్ణి. ఎప్పటిలాగే నేను కోరుకునేది మిమ్మల్ని కేశవన్న అనే పిలుపునే గాని మంత్రి గారు అనే పిలుపుని కాదు. ఉరవకొండలో నేను కోరుకునేది గుండెల నిండుగా ప్రేమతో స్కూల్కి వెళ్ళే పిల్లోడైనా ముసలమ్మైనా పిలిచేది ఇదిగో కేశవ అనేటువంటి పిలుపే నేను కోరుకుంటున్నా తప్ప మంత్రిగా అనేటువంటి పిలుపు నేను ఎక్కడా కోరుకోవడం లేదు. మీ అభిమానానికి మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరూ అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.